హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో సపోర్ట్ అయితే చేస్తారని కోరుకున్నాను. ఇది వచ్చేసరికి మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో హడావుడి లేకుండా చాలా చాలా సింపుల్గా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక టూ త్రీ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకొని దాంట్లోనే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిలు సన్నగా వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలానే ఒక క్యారెట్ తురుము, అలానే వచ్చేసరికి సొరకాయ తురుము వేసుకోండి. తర్వాత దీంట్లోనే కొంచెం జీలకర్రను కూడా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత దీంట్లోకి మనము బియ్యపిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. బియ్యపిండి మనకి ఎప్పుడు ఇంట్లోనే అవైలబుల్గా ఉంటుంది కదా. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మనం వాటర్ ఏమి వేయొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇక్కడ వెజిటేబుల్స్ అన్నింటిలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. సొరకాయలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది వాటర్ కంటెంట్ అనేది. అందుకని చెప్పి మనం వాటర్ ఏమి వేయకుండా ముందు ఫస్ట్ ముట్టి వెజిటేబుల్స్ని కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మేమైతే ఏం వాటర్ వేయలేదన్నమాట. ఆ ఉన్న వెజిటేబుల్స్ తోటి కలిపితేనే మనకి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇలాగ కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు తక్కువ వేసుకొని ఒకవేళ గట్టిగా ఏమైనా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ అనేది వేసుకోండి, అంతే. అంతకుమించి ఎక్కువైతే వేసుకోవద్దు. తర్వాత పాల కవర్ మీద కానీ ఇట్లాగే ఏదో ఒక దాని మీద అయితే మనము ఫస్ట్ కొంచెం తడి చేసుకొని ఇలాగ కొంచెం ముద్దలాగా అయితే తీసుకొని గారెలాగా అయితే ఒత్తుకోవాలండి. వీటిని మరీ పలచగా చేసుకోకండి, గట్టిగా అయితే వచ్చేస్తాయి అనమాట. అలా అని మరీ లావుగా కూడా చేసుకోకండి, బాగోవు, లోపల అనేది కుక్ అవ్వదన్నమాట సరిగ్గా. మీడియం సైజులో కనుక మనం గారెలాగా చేసుకొని మధ్యలో హోల్ అయితే పెట్టుకోండి. ఇలా ఈ విధంగా ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకొని ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక్కొక్కటిగా వేసేసుకోండి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట, చాలా తక్కువే పడుతుంది. మీరు కనుక వాటర్ ఎక్కువ వేసేసుకున్నారంటే కనుక ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.